Bigg Boss season 8 ఇప్పటికీ 4 వారాలు కంప్లీట్ చేసుకుని ఐదో వారంలోకి అడుగు పెడుతున్న బిగ్ బాస్ సీజన్ 8లోకి 8 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాబోతున్నారంటూ చెప్తున్నారు. అయితే నాలుగో వారంలో ఎలిమినేట్ అయిన ఇంటి సభ్యురాలు సోనియా ఆకుల. బిగ్ బాస్ ముందు సోనియా ఆకులకి పెద్దగా పరిచయం అవసరం లేదు, కానీ బిగ్ బాస్ తర్వాత ఈమెకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. అయితే బిగ్ బాస్ సోనియా ఆకుల తన మొదటి వారంలో చక్కని ఆటతోటి మనల్ని మెప్పించిన ఆమె అది కంటిన్యూ చేయలేకపోయిందనే చెప్పాలి. ఆ తర్వాత నుండి కొంత నెగిటివిటీని ఎదుర్కొని ఆ నెగిటివ్తోనే నాలుగో వారంలో బయటకు వచ్చారు సోనియా ఆకుల. అయితే బిగ్ బాస్కి వెళ్లే ముందు యష్ అనే వ్యక్తిని ఎంగేజ్మెంట్ చేసుకొని త్వరలోనే ఈ జంట పెళ్లి పెట్టలేకపోతున్నారు ఈ డిసెంబర్న. అయితే బిగ్ బాస్ తర్వాత బయటికి వచ్చిన సోనియా ఆకుల కాబోయే భర్త యష్ సోనియా ఆకులకి ఒక సర్ప్రైజ్ని ఏర్పాటు చేశారు. అయితే ఇల్లంతా పూలతో డెకరేట్ చేసి ఆమె బిగ్ బాస్లోని కొన్ని ఫొటోస్ని ఫ్రేమ్స్గా చేయించి గోడకు అంటించి ఆమెకి సర్ప్రైజ్ ఇచ్చారు. ఆ సర్ప్రైజ్ చూసిన సోనియా ఆకుల ఎంతో సర్ప్రైజ్గా ఫీల్ అయిందనే చెప్పాలి. ఆ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో చూసేయండి. అలాగే తమ ఎంగేజ్మెంట్ ఫొటోస్ని కూడా ఆయన ఫ్రేమ్లా చేయించి ఆమెకి పెద్ద సర్ప్రైజ్నే ఇచ్చారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.